అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం సంభావన పూర్వపద కర్మధారయ సమాసం ఇంకా nayin thathpurusha samasam గురించి తెలుసుకుందాం. ఈ వీడియో చూసే కంటే ముందు మీరు నేను చేసిన samasalu వన్ అనే వీడియో ఖచ్చితంగా చూడండి. అప్పుడే మీకు samasam అంటే ఏంటి, vigrahavakyam అంటే ఏంటి అనేది తెలుస్తుంది. ఇందులో మనం చూద్దాం సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. సంభావనం అనగా సంబోధనము, గుర్తు అను అర్థములు కలవు. సమాసము నందలి పూర్వపదము సంజ్ఞావాచకంగాను ఉత్తర పదము జాతివాచకంగాను ఉన్నచో అది సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. సంజ్ఞావాచకం అంటే పేరు అన్నట్టు, పేరు అనేది పూర్వపదంగా ఉండాలి. రెండవ పదం ఉత్తర పదం అన్నారు ఇక్కడ. ఉత్తర పదం అంటే రెండవ పదం, రెండవ పదంగా జాతివాచకం ఉండాలి. అది సంభావన పూర్వపద కర్మధారయ సమాసం అవుతుంది. ఉదాహరణ చూద్దాం. హిమాలయ పర్వతాలు. దీని vigrahavakyam చూస్తే హిమాలయ అనే పేరు గల పర్వతాలు. ఈ సంభావన పూర్వపద కర్మధారయ సమాసంలో విగ్రహవాక్యంలో ఏమొస్తుందంటే అనే పేరు గల, అనే పేరు గల అని వస్తుంది. పేరు వచ్చింది అంటే అది సంభావన పూర్వపద కర్మధారయ సమాసం అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ హిమాలయ పర్వతాలు, ఈ రెండు పదాల్లో మొదటి పదం హిమాలయ అనేది గుర్తు, సంజ్ఞావాచకం, ఇది పూర్వపదం అన్నట్టు. రెండవది ఉత్తర పదం, అది జాతివాచకం, పర్వతాలు అనేది జాతివాచకం. మరికొన్ని ఉదాహరణలు చూద్దాం. గంగా నది, గంగా అనే పేరు గల నది. ద్వారకా నగరం, ద్వారకా అనే పేరు గల నగరం. కన్వ మహర్షి, కన్వ అనే పేరు గల మహర్షి. మల్లె చెట్టు, మల్లె అనే పేరు గల చెట్టు. ఇట్లా అంటే ఒక పేరు ఏదైనా వస్తే అది సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. మరో సమాసం చూద్దాం, nayin thathpurusha samasam. సంస్కృతంలో నైన్ అనే అవ్యయం వ్యతిరేకార్థక బోధకం, అంటే వ్యతిరేకార్థాన్ని సూచిస్తుంది నైన్ అని వచ్చిందంటే. వ్యతిరేకార్థం తెలిపే నా అనేది పూర్వపదంగా వస్తే, అంటే మొదటి పదంగా వస్తే అది nayin thathpurusha samasam. ఉదాహరణ చూడండి, నా ప్లస్ సత్యం. నా అనేది పూర్వపదంగా వచ్చింది, ఇది వ్యతిరేకార్థాన్ని తెలుపుతుంది అనుకున్నాం. దేనికి వ్యతిరేకార్థం? సత్యంకి. సత్యంకి వ్యతిరేకార్థం. ఇది సమాసంగా అయ్యేసరికి ఏమైంది? అసత్యం. ఇంకోటి చూడండి, నా ప్లస్ అంతం, అంతంకి వ్యతిరేకం ఏంటి? అనంతం. ఇక్కడ చూడండి, నా అనేది సత్యంకి ముందు ఉంటేనేమో అసత్యం అయింది, ఆ అనేది ఒకటి చేరింది. రెండో దాంట్లో గమనించండి, నా అంతం, ఆ అనేదానికి ముందు నా వస్తే అదేమైంది? అనంతం అయింది. అంతంకి ముందు ఏం చేరింది? అన్ అనేది చేరింది. మొదటి దాంట్లోనేమో సాకి ముందు నా వస్తేనేమో, అంటే సా అనేది హల్లు, హల్లుకి ముందు నా వస్తేనేమో అసత్యం, ఆ అనేది మాత్రమే చేరింది. రెండో దాంట్లో అంతం, ఆ అనేది అచ్చు, అచ్చుకి ముందు నా వస్తేనేమో అన్ అంతం, అనంతం, అన్ అనేది చేరింది. అంటే ఏంటంటే తెలుగులో నవర్ణమునకు హల్లు పరమైతే అది ఆగా మారుతుంది. ఆ నా అనేది ఎలా మారింది? ఆ అని మారింది. నవర్ణమునకు అచ్చు పరమైతే అది అన్గా మారుతుంది. ఇక్కడ రెండో దాంట్లో నా అనేది ఎలా మారింది? అన్గా మారింది. మరికొన్ని ఉదాహరణలు చూద్దాం. నా ప్లస్ భయం, భయంకి ఆపోజిట్ ఏంటి? వ్యతిరేకార్థం అభయం. నా అనేది ఇక్కడ ఎలా మారింది? ఆ అనే వర్ణంగా మారింది, అభయం అయింది. నా ప్లస్ ఉచితం, ఇక్కడ నా ఎలా మారింది? అన్, అనుచితం. నా ప్లస్ న్యాయం, అన్యాయం. నా ప్లస్ ధర్మం, అధర్మం. నా ప్లస్ క్షయం, అక్షయం. నా ప్లస్ సాధ్యం, అసాధ్యం. ఇక్కడ పూర్వపదంగా వ్యతిరేకార్థం ఇచ్చే నా అనేది చేరితే అది nayin thathpurusha samasam. నా అనేది చేరితే సమాస పదం అయిన తర్వాత అది ఎలా మారుతుంది? ఆ లేదా అన్ అనే ప్రత్యయాలుగా మారి మనకు వ్యతిరేకార్థాన్ని తెలిపే పదాలుగా మారతాయి. మరిన్ని సమాసాలతో ఇంకో వీడియోలో కలుసుకుందాం. ధన్యవాదాలు.